Hi friends, welcome to Boledu Vishayalu Sujatha tho. ఈరోజు మన వీడియోలో క్షీరాబ్ది ద్వాదశి ఈ నెలలో అంటే ఈ కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశిని ఏ రోజు ఏ విధంగా ఎప్పుడు జరుపుకోవాలి అనే విషయాలన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి వివరాల్లోకి వెళ్తే ఈ కార్తీక మాసంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు కార్తీక మాసం ఇప్పుడు జరుగుతోంది కదా, ఈ ద్వాదశి రోజు ఉదయాన్నే ఇంటి ముందు అలికి ముగ్గు ఉంచుకున్న తర్వాత తులసి కోటను అంతా కూడా శుభ్రపరచుకోవాలి. తులసి కోటని బాగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని తులసి కోట వద్ద అష్టదళ పద్మము ముగ్గు వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగానే కాకుండా మీకు తోచినట్లు భక్తితో శ్రద్ధతో చేసినట్లయితే చాలు. ముగ్గు కూడా ఇదే విధంగా అని నియమం ఏమీ లేదు. కార్తీక మాసం అంతా కూడా చిన్న పని చేసినా చిన్న దీపం వెలిగించినా భక్తి మాత్రమే ప్రాధాన్యంగా తీసుకోబడుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొంటారట. మరి మరుసటి రోజు వచ్చే ద్వాదశి రోజు లక్ష్మీదేవితో కలిసి భూలోకానికి వస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ ద్వాదశి రోజు విష్ణుమూర్తి స్వరూపంగా భావించే ఉసిరి మండకి, లక్ష్మీదేవి స్వరూపంగా భావించే తులసి మాతకి ఇద్దరికి కళ్యాణం జరిపించబడుతుంది. కాబట్టే మనము ముందుగా ఉసిరి మండని సేకరించి ఉంచుకోవాలి. ఆ రోజు తులసి వద్ద అంతా కూడా శుభ్రపరచుకున్న తర్వాత తులసి కోటలోనే తులసి మండ పక్కగానే ఈ ఉసిరి మండను కూడా మనం నాటినట్లుగా ఉంచుకోవాలి. ఒక పసుపు కొమ్మును పసుపు దారానికి కట్టి ఇక్కడ ఉసిరి మండకి తులసమ్మకి కలిపి ఈ దారాన్ని కట్టివేయాలి. దీనినే తాళిగా భావించాలి. ఈ పసుపు దారానికి పసుపు కుంకుమను ఉంచాలి. ఇక తర్వాత ఈ ఇద్దరు దేవతా స్వరూపాలకు పువ్వులతో అలంకరించుకోవాలి. ఒకవేళ మీకు ఉసిరిమండ దొరకని పక్షంలో విష్ణుమూర్తి ప్రతిమని కానీ కృష్ణ ప్రతిమను కానీ ఈ కోటలో ఉంచి యథావిధిగా ఇది వరకు చెప్పినట్లు చేయాలి. సాయంకాల సమయము వారి ఏకాంత సమయం కాబట్టి ఆ సమయంలో మనము తులసి కోటను కానీ తులసిని కానీ తాకవద్దని అంటుంటారు. కాబట్టి ఈ కార్యక్రమం అంతా కూడా ఉదయకాలంలోనే జరిపించుకోవాలి. ఇక ఆనాటి సాయంకాలము లేదా ప్రదోషకాలంలో ఇంటిలో దీపాలన్నీ వెలిగించుకొని బయట మనం గడపకు ఉంచుతాం కదా, ఆ దీపాలని తులసమ్మ కోట వద్ద వెలిగించే దీపాన్ని అన్నిటినీ కూడా సిద్ధంగా ఉంచుకొని ముందుగా ఈ దీపాల కార్యక్రమము మీరు ఇంటిలో ఏదైనా పూజ చేయదలుచుకుంటే ఆ పూజా కార్యక్రమం అంతా పూర్తి చేసుకోవాలి. ఇక తులసి కళ్యాణానికి పూజ ఏర్పాట్లన్నీ కూడా సిద్ధంగా రెడీ చేసుకోవాలి. బయట తులసి కోట సాధారణంగా ఉంచుకుంటారు కాబట్టి పూజా సామాగ్రి అంతా కూడా అమర్చుకొని తులసి కోట వద్దకి తీసుకురావాలి. ముఖ్యంగా ఈ పూజలో మనము ఉసిరికాయలను, ఎక్కువ దీపాలను ఉంచుకొని ఇక స్వామి అమ్మవార్ల అష్టోత్తరాలతోనూ సహస్రనామాలతోనూ పూజను జరిపించాలి. ఇంకా మీకు వీలైతే ఉదయకాలంలోనే తులసి కోటకంతా కూడా చీరను కూడా కట్టుకోవచ్చు. లేదంటే వస్త్రాలను స్వామి అమ్మవార్లకు విడిగా పూజలో ఉంచుకోవచ్చు. ఈ పూజలో దీపాలను ఈ విధంగానే ఉంచాలనే నియమమేమీ లేదు. ఇక్కడ రకరకాలుగా చూపిస్తున్నట్లుగా మీకు తోచినట్లుగా దీపాలను అమర్చుకొని పూజ కావించవచ్చు. తులసి కోట వద్ద వేసుకునే ముగ్గు కూడా ఇది వరకు చూపించినట్లే కాకుండా ఇప్పుడు చూస్తున్న విధంగా కూడా వేసుకోవచ్చు. ముగ్గు వేసుకున్న తర్వాత దానిలో పసుపు కుంకుమలను చల్లుకొని తర్వాత పుష్పాలను కూడా చల్లుకొని దానిపైన ఒక ఆకును కానీ పళ్ళెం కానీ ఉంచి దానిపైన మాత్రమే దీపాలను ఉంచవలసి ఉంటుంది. నూనె లేదా నేతి దీపాలను వెలిగించుకోవచ్చు. ఇంకా ఉసిరి దీపాలను వెలిగించడము ఎంతో శ్రేష్టము. ఈ నెలంతా కూడా ఉసిరికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఉసిరి కాయలు, మండలు, ఉసిరి కాండము, చెట్టు అంతా కూడా విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ విష్ణుమూర్తికి ఈ నెలంతా కూడా కార్తీక దామోదరుడని పేరు. ఈ కార్తీక మాసమంతా శివకేశవులకిద్దరికీ భేదమే లేదని, ఇద్దరు సమానమేనని తలుస్తూ ఇద్దరి పూజలు కావించాలి. కాబట్టి ఈ నెలంతా కూడా కార్తీక పురాణాన్ని విష్ణు స్వరూపమైన తులసి కోట వద్ద పూజ కావించడం జరుగుతుంది. అసలు ఈ రోజుని క్షీరాబ్ది ద్వాదశి అని ఎందుకు అంటారంటే, దేవతలు అసురులు క్షీరసాగర మథనం చేసినప్పుడు ద్వాదశి రోజు అనగా ఈ రోజు అమృతం పుట్టినరోజు కాబట్టే ఆ పేరు వచ్చినది. కార్తీక మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఉండే ఈ ఐదు రోజులు చాలా పరమ పవిత్రమైనవి. ముఖ్యంగా ఈ ఐదు రోజులలో కానీ ఈ నెలంతా కానీ ఒక్క ఉసిరి దీపమైనా కానీ భక్తితో వెలిగించినట్లయితే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలను దర్శించిన ఫలితం ఉంటుందని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టే ఈ నెలలో ఉసిరికి అంత ప్రాధాన్యత ఉంది. ఈ సంవత్సరం కార్తీక మాసంలో ఈ ద్వాదశి రెండు రోజులుగా వచ్చింది. మంగళవారము అనగా పన్నెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి మరుసటి రోజు బుధవారము ఉదయం పది గంటల వరకు ఉంది. అంటే పదమూడవ తేదీ ఉదయం పది గంటలతో ఈ ద్వాదశి పూర్తి అవుతుంది. కాబట్టి ఈ రెండు రోజుల్లో మీరు ఏ రోజైనా జరిపించుకోవచ్చు. కాకుంటే ద్వాదశి గడియలు ఉండేలా చూసుకోండి. ఈ క్షీరాబ్ది ద్వాదశినే చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. ఈరోజు తులసి కళ్యాణం చేయడం పరమ పవిత్రమైనది. ఈ తులసి కళ్యాణాన్ని ఇంటిలోనే పూజారి సహాయంతోనైనా చేసుకోవచ్చు, లేదంటే మనమే స్వయంగా చూపించిన విధంగా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ పూజలో తులసి కోట వద్ద దీపాలన్నింటినీ కూడా వేరొక దీపం సహాయంతో వెలిగించి తరువాత అష్టోత్తరాలు, సహస్రనామాలు అన్నింటినీ యథావిధిగా పువ్వులతో జరిపించిన తరువాత స్వామివారికి, అమ్మవార్లకు వస్త్రాలను, నైవేద్యాన్ని, ఇంకా టెంకాయను కొట్టి చివరిగా హారతితో ఈ పూజని ముగించవచ్చు. ఇంకా అవసరమైతే బాణాసంచా కూడా కాల్చవచ్చు. మన ఇంట్లో కళ్యాణం జరిపించాము కాబట్టి మన స్తోమత మేరకు మీకు వీలున్నట్లయితే ఇంట్లో కొద్ది మందికి భోజనం కూడా ఏర్పాటు చేయవచ్చు. ఈ కళ్యాణం జరిపిస్తున్నప్పుడు చేసిన పూజా విధానం అంతా కూడా ఎవరైనా అవివాహితులు కనీసం చూసినా కూడా వారికి శీఘ్రంగా కళ్యాణం జరుగుతుందని అంటుంటారు. మీ ఇంట్లో తులసి కోట లేనట్లయితే చిన్న కుండీలో కూడా ఈ విధంగా ఉసిరిమండ, తులసి మండని పెట్టుకొని కళ్యాణాన్ని కావించవచ్చు. ఈ విధంగా మీకు తోచినట్లుగా అలంకరించుకొని మీరు మనస్ఫూర్తిగా భక్తితో ఈ పూజను కావించినట్లయితే మనం ఘనంగా విష్ణుమూర్తి మహాలక్ష్మిల కళ్యాణం జరిపించినట్లే. మరి ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో విష్ణువుకు ప్రీతికరమైన ఈ చిలుక ద్వాదశి రోజున మీరు కూడా మీ ఇంట్లో స్వయంగా తులసి కోట వద్ద చూపించిన విధంగా పూజ కావించుకోండి. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.